ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఈ నెల పెన్షన్ల పైన ఊహించని విధంగా సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. గుడ్ న్యూస్ చెప్పారు. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం అనేది ప్రతి నెల మనకు పెన్షన్లు అయితే అందిస్తున్నారు కదా. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి డిసెంబర్ మంత్ అయితే రావడం జరిగింది. డిసెంబర్ మంత్ అంటే మనకి ఇవ్వాల్సింది నవంబర్ నెల పెన్షన్లు డిసెంబర్లో ట్రాన్స్ఫర్ చేసి ఇక డిసెంబర్ అనే పేరుతో మనకైతే అందిస్తారనమాట. చాలామంది ఈ నెల పెన్షన్ రాలేదని చెప్పి చాలామంది అడుగుతున్నారు కాబట్టి సో మొత్తం మీద తెలంగాణలో పెన్షన్లకు సంబంధించి దాదాపు 10 జిల్లాల వరకు అయితే అందిస్తున్నారు అనమాట. అంటే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలకు అందిస్తున్నారంటే అన్ని కూడా లేదని, కొన్ని జిల్లాలకు మాత్రమే అప్డేట్ అయ్యి కొన్ని జిల్లాలకు మాత్రమే అప్డేట్ కాలేదు. సో అందులో ప్రధానంగా వరంగల్, అనగా జనగాం, హనుమకొండ, దాంతోపాటు నల్గొండ, ఇక మిగతా కొన్ని 4-5 జిల్లాలకు సంబంధించి ప్రభుత్వం ఈ సాయంత్రం కల్లా అప్డేట్ అవుతుందన్నమాట. రేపు కొన్ని జిల్లాలకు సంబంధించి అప్డేట్ అయిన వెంటనే డబ్బులు అనేది మీ ఖాతాలో జమ అవుతాయి అన్నమాట. ఎంత పెన్షన్లు ఇస్తున్నారు ఏంటనేది తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే 4016 రూపాయలు ప్రభుత్వం అయితే అందిస్తామని చెప్పింది. దాంతోపాటు 6000 రూపాయలు అయితే అందిస్తామని పెంచి ఇస్తామని చెప్పడం జరిగింది కదా. ఇందుకు సంబంధించి మంత్రి సీతక్క ఇటీవల కాలంలో ఏదైతే గ్రామ, వార్డు, జిల్లా స్థాయిలో కూడా బోగస్లో ఏదైతే ఉన్నాయో ఆసరా పెన్షన్ అనర్హులు ఏ రకంగా ఉన్నారో వారందరినీ ఏరివేసే విధంగా ఇందులో 3 రకాల కండిషన్లతో అనర్హులు అయితే గుర్తించబడుతున్నారు. ఒకటి, ఆధార్ కార్డు కనుక అప్డేట్ చేసుకొని గతంలో పెన్షన్ పొందుతున్న వారు ఒక కేటగిరీ. రెండవది వచ్చేసి డబుల్ పెన్షన్, అంటే గవర్నమెంట్ ఇచ్చే 10,000 రూపాయలు ఇక్కడ వచ్చేసిన 4,000 రూపాయలు ఈ రకంగా. మూడవది వచ్చేసి ఫేక్ సర్టిఫికేట్లు ఏదైతే ఉన్నాయో సదరం స్టాట్ సర్టిఫికేట్ సంబంధించి కొంతమంది 10 ఎకరాల వ్యవసాయం చేస్తున్న పొలం ఉన్న 4 చక్రాల వాహనాలు ఉన్న IT కట్టేవారు, ఇలాంటి కొంతమంది అయితే ఉన్నారట. అటువంటి వారిని అయితే గుర్తించింది కాబట్టి ప్రభుత్వం ప్రతి నెల కొంతమంది అయితే కట్ చేస్తుంది, కొంతమంది ప్రభుత్వం అనేది సీరియస్గా తీసుకొని ఏరివేస్తుంది అనమాట. ఇక డెప్త్గా వెళ్తే దాదాపు 5 నుంచి 6 లక్షల మంది అయితే అనర్హులు ఉండే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది. ఒక కుటుంబానికి సంబంధించి 2-3 పెన్షన్లు కూడా ఉంటున్నాయట. సో కొన్ని కేటగిరీల వరకు అందొచ్చు, ఎందుకంటే ఎంతమంది వికలాంగులు ఉంటే అంతమంది, కానీ వృద్ధుల పెన్షన్లు కొంతమందికి రావడం ఈ రకంగా కొన్ని పొరపాట్లు అయితే ఉన్నాయి. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో పెన్షన్లు అనేవి రిలీజ్ చేశారనమాట. డిసెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్లు మనకి 20 తారీఖు అయితే రిలీజ్ చేశారు. వచ్చే నెల 4, 5 తారీఖు వరకు అయితే పెన్షన్ డబ్బులు అయితే అందిస్తారనమాట. ఎంత ఇస్తున్నారు ఎంత అనే దానికి ప్రశ్నకు సమాధానం. సో ఈ నెల పెన్షన్లకు సంబంధించి 2016 రూపాయలు, అదేవిధంగా 4016 రూపాయలు పాత నెల ఏ రకంగా ఉందో అదేవిధంగా కంటిన్యూ అయితే చేస్తున్నారనమాట. సో మీరు ఒకవేళ పెన్షన్ తీసుకున్నట్లయితే ఎంత తీసుకున్నారు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవేళ మీ జిల్లాకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ లేకపోయినా కూడా ఒకసారి తెలుసుకోండి. రేపు లేదంటే ఎల్లుండి కానీ ఈరోజు సాయంత్రం కల్లా పోస్ట్ మ్యాన్ అందుబాటులో ఉన్నట్లయితే తప్పనిసరిగా ఇస్తారు కాబట్టి తెలుసుకోండి. మాకు పెన్షన్ డబ్బులు ఇస్తున్నారు ఈ నెల, ఎప్పటి నుంచి వస్తాయి అని చెప్పేసి తెలుసుకోండి. లేదంటే దగ్గరికి వెళ్ళి తెలుసుకున్నట్లయితే ఆ పోస్ట్ ఆఫీస్కు తప్పనిసరిగా మన చేతికి అయితే అంతే అనమాట. ఎందుకంటే నిర్లక్ష్యం వహించొద్దు. ఈ నెల పెన్షన్ చాలా లేట్ అయింది. గతంలో చూసుకున్నట్లయితే 21 తారీఖు నుంచి ఇచ్చారు, కానీ ఈ నెల పండుగకు అందిస్తారనుకున్నారు, కానీ 20 తారీఖు అయితే అందించలేదు, లేట్ అయిందనమాట. మొత్తం మీద అయితే తెలంగాణ రాష్ట్రంలో ఆ ప్రభుత్వం కొత్త సంవత్సరం కానుక అంటే ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే జనవరి 1 తారీఖు అంటే దాదాపు 31 తారీఖునే ఇవ్వాలని, డిసెంబర్లో ఇవ్వాలి. ఎందుకంటే కొత్త సంవత్సరం కానుక చేతిలో పైసలు ఉంటాయి అనే విధంగా. సో ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పోల్చుకుంటే తెలంగాణ కూడా సేమ్ అదే ప్యాటర్న్ ఫాలో అయినట్టు తెలుస్తుంది. 20 తారీఖు ఇస్తున్నారు, కొన్ని జిల్లాలకు 29, రేపు కొంతమందికి, ఎల్లుండి కొంతమందికి అయితే అప్డేట్ అయిన వెంటనే డబ్బులు అయితే జమ అవుతాయన్నమాట. ఈ నెల కొత్త పెన్షన్లు ఇస్తున్నారంటే కొత్త పెన్షన్లు అయితే ఇవ్వడం లేదండి. పాత పెన్షన్లకు సంబంధించి ఇంకా కాస్త ఏదైతే ఇటీవల కాలంలో పాత పెన్షన్లో చాలామంది అనర్హులు ఉన్నారు, వారిని తొలగించిన తర్వాత దానికి అనుగుణంగా కొత్త పెన్షన్లకు సంబంధించి ఇటీవల కాలంలో ప్రజాపాలనలో కావచ్చు, ఇంటింటి కుటుంబ సర్వే, ఆర్థిక సర్వే జరిగినప్పుడు కూడా గుర్తించారనమాట. అటువంటి టోటల్ లిస్ట్ అనేది ఒక నివేదిక అనేది రెడీ చేస్తున్నారు. మంత్రి సీతక్కైతే చెప్పడం జరిగిందనమాట. ఈ నెల చివరాఖరికి లిస్ట్ రిలీజ్ చేసే ఛాన్స్ ఉంది. కుదిరితే మనకు జనవరి నుంచే పెన్షన్లు ఇవ్వడానికి అవకాశం ఎక్కువ అయితే ఉంది. ఎందుకంటే ప్రభుత్వ భూమిని తనఖా పెట్టి దాదాపు 10,000 కోట్ల రూపాయలు అయితే సిద్ధం చేసిందనమాట. బ్యాంకుల దగ్గర నుంచి అప్పు అయితే తీసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా వివిధ పథకాలకు సంబంధించి ప్రభుత్వం ఖర్చు పెట్టాలని చూస్తుంది కాబట్టి ఇందులో ప్రధానంగా రైతు కూలీలకు సంబంధించి ఎవరైతే వ్యవసాయం చేయకుండా భూమి లేకుండా జాగా లేకుండా ఉంటారో వారికి సంబంధించి ప్రభుత్వం పథకం తీసుకొచ్చింది కాబట్టి 6,000 రూపాయలు పోస్ట్ మ్యాను పోస్ట్ ఆఫీస్లో అందిస్తారు. ఈ పథకానికి సంబంధించి ఈ నెల 20 తారీఖుని అందిస్తున్నారు కాబట్టి ఈ రోజు రేపు ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంది. సో ఇవి డబ్బులు కూడా అడగవచ్చు అనమాట. ఎందుకంటే కుటుంబంలో అందరికీ అంటే ఇప్పుడు వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకు సంబంధించి వచ్చే ఛాన్స్ ఉంది. కానీ వృద్ధులు అంటే 60 సంవత్సరాలు ఉంటారు కాబట్టి వారికి not eligible అయ్యే అవకాశం ఉంది. దాంతో కరువు పనిలో పనిచేసి ఉండాలి, 100 రోజులు కంప్లీట్ అయిన వారికి మొదటి ప్రాధాన్యత ఇస్తున్నారు కాబట్టి. సో మొత్తం మీద అయితే ఈ పథకానికి సంబంధించిన నిధులకు సంబంధించి అదేవిధంగా రైతు భరోసా సంబంధించి డబ్బులు అనేది రిలీజ్ చేయాలని చూస్తున్నారు కాబట్టి 10,000 కోట్ల రూపాయలు అయితే సిద్ధం చేశారు. ఎన్నికలు త్వరలోనే ఉన్నాయి. అంటే దాదాపు జనవరి సెకండ్ వీక్లో మనకు ఎన్నికల నోటిఫికేషన్ గ్రామ స్థాయిలో సర్పంచ్ ఎలక్షన్ ఉంది కదా, అంతకంటే ముందే మనకు ప్రభుత్వం ఈ పెన్షన్ అనేది పెంచి రైతు భరోసా నిధులు కూడా ఇచ్చి చేతికి తర్వాత ఎలక్షన్లకు వెళ్ళాలని ప్రభుత్వం అయితే భావిస్తున్నట్లు కంప్లీట్ అవడం. ఎందుకంటే ముందు ఇప్పుడున్నటువంటి ఆర్థిక రాజకీయ సర్వే అయితే ఉందో ఆ సర్వే రిజల్ట్ అనేది ఆన్లైన్లో ఎక్కించారు. అవి రిజల్ట్ అనేది ఈ నెల చివరికి బహిర్గతం చేయబోతున్నారు. ప్రెస్ మీట్ అయితే పెట్టబోతున్నారు. ఈ నెల 30 తారీఖున గుడ్ న్యూస్ ఏంటంటే క్యాబినెట్ భేటీ ఉంది, ఇక అసెంబ్లీ సమావేశాలు కూడా ఉంది కాబట్టి మరోసారి ఇప్పుడు ఏదైతే మిగిలిపోయిన పథకాలు ఉన్నాయో వాటిని చర్చించే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. సో మొత్తం మీద అయితే కొన్ని లేటెస్ట్ తాజా సమాచారం అండి. పెన్షన్లు అయితే అందిస్తున్నారండి. ఒకసారి ఫోన్ చేసైనా దగ్గరికి వెళ్ళైనా కొంతమంది బ్యాంక్ అకౌంట్లో పడుతున్నాయి, కొంతమందికి ఏమో పోస్ట్ మ్యాన్ అందిస్తున్నారు, కొంతమంది చేతికి అయితే అందిస్తారు కాబట్టి తెలుసుకోండి. సో ఇదే ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్లకు సంబంధించి కొన్ని పథకాలకు సంబంధించినటువంటి సమాచారం. ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి కూడా ఫైనల్గా ఈ నెల చివరి వరకు కట్ ఆఫ్ డేట్ అయితే పెట్టుకున్నారు టార్గెట్ కాబట్టి. సో జనవరి కానుకగా ఈ పథకాన్ని కూడా ప్రారంభించబోతున్నారు. 4 విడతల్లో 5 లక్షల రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఇదండి ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ తాజా సమాచారం.